No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో నెల్లూరు నుండి వెంకీ గారికి సంబంధించిన కోడిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడిపిల్ల అయితే మంచి పర్ఫార్మెన్స్ కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కాస్ట్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు, రీజనబుల్ కాస్ట్లోనే ఉంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కాకిడేగ. ఎత్తు 23 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు. వయసు వచ్చేసి 15 నెలలండి. అంటే సంవత్సరం 3 నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే పర్ఫార్మెన్స్ బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌట భీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌట భీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోడిది. ప్రీవియస్ వీడియోస్ కూడా చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి 3800 రూపాయలు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 3800 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, డిస్కౌంట్ కూడా ఉంది. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. ఖచ్చితంగా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.